ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు, ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు, నీ ఇల్లు ఎక్కడో తెలుసా? నీ ఇల్లు ఎక్కడో తెలుసా? అల్లంత దూరాన వల్ల కాడులోనా, అల్లంత దూరాన వల్ల కాడులోనా, నీ ఇల్లు ఉన్నదే మనసా, నీ ఇల్లు ఉన్నదే మనసా. వచ్చునాడు నీవు వెంటేమి తెచ్చేవు, పోవునాడు నీవు తీసుకెళ్లేదేమిటి? మున్నాళ్ల ముచ్చటకే మురిసేవు భ్రమసేవు, ముందుగతిగాన కావో మనసా. ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు, ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు, నీ ఇల్లు ఎక్కడో తెలుసా?
కరోనా లాక్డౌన్ భాగంలో ఇది 8వది. మొత్తం టోటల్గా 18. ఒకటి గుర్తుపెట్టుకోండి అన్న, ఒక తల్లి కడుపును పుట్టినప్పుడేమో ఈ పింట్లు ఉండవు, ఆస్తిపాస్తులు నూకేటప్పుడు ఈ పింట్లు ఉండవు, తల్లి చెల్లిని అక్కని మోసేటప్పుడు మటుకు ఈ పింట్లు ఉంటాయి. గుర్తుపెట్టుకోండి. ఇట్లాంటి సెంటిమెంట్ ఉన్న వాళ్ళకి ఒకటే చెబుతున్నా, రేపు మీరు పోయేటప్పుడు కూడా కుక్కలు చింపిన ఇస్తరాకు అయింది మీ పరిస్థితి కూడా. దయచేసి ఈ మూఢనమ్మకాలు మానేసి ఎవరైనా ఇలా ఇబ్బంది అయిన వాళ్ళని ముందు ఈ కార్యక్రమం అనేది శుభంగా జరిగిన తర్వాత అప్పుడు చూసుకోండి. మీ ఏమైనా ఉంటే రేపు మీరు కూడా ఈ రాసి ఇచ్చిన ఆస్తులు మీరేం తీసుకెళ్ళలేరు, మీతో కూడా ఏం రావు. దయచేసి ఇలాంటి మూఢనమ్మకాలు, ఇలాంటి ఎంత పెద్ద చదువులు చదువుకున్నా ఏమీ ఉపయోగం లేదు. ఎందుకంటే చదువుకోలేని వాళ్ళకి మూఢనమ్మకాలు ఉంటాయంటే విన్నాం, కానీ చదువుకున్న అజ్ఞానులు ఉన్నారు కొంతమంది, వాళ్ళకు కూడా ఈ మూఢనమ్మకాలు ఉంటున్నాయంటే అసలు మాకు మైండ్ పోతుంది. చదువుకున్న అజ్ఞాని ఎలా ఉంటాడంటే వాళ్ళని చూసి మాకు అర్థమైంది. దయచేసి అలాంటి అజ్ఞానులను కూడా జ్ఞానులాగా మార్చమని ఆ దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సదా మీ సేవలో YUVANESTHAM FOUNDATION.